ఈ రెటమతం క్యాండిడేట్లు భలే ఉంటారండి సంఘాల్లో. ఈ రెటమతం క్యాండిడేట్లు నాలుగు పేర్లు పెట్టాను నేను. ఆ నాలుగు పేర్లు ఏం పేరు తెలుసా? నాలుగు గొర్రెలు. గుడ్డి గొర్రె అనండి, అడ్డు గొర్రె, గొడ్డుమోతు గొర్రె, దొడ్డి గొర్రె. నంబర్ వన్ గొర్రె పేరు ఏం పేరు? గుడ్డి గొర్రె. సంఘాలలో ఉంటాయండి నంబర్ వన్ గొర్రె గుడ్డి గొర్రె. దీనికి కళ్ళు ఉంటాయండి, కళ్ళు లేనట్టు యాక్షన్ చేస్తూ ఉంటుంది. గుడ్డి గొర్రె అన్నమాట. ఇది తప్పించుకుంటుంది, యాక్టింగ్ గొర్రె. ఏం పేరు చెప్పండి రెండో పేరు? యాక్టింగ్ గొర్రె. గుడ్డి గొర్రె పేరు నేను యాక్టింగ్ గొర్రెని పెట్టా. అప్పుడప్పుడు వస్తుంటుంది ఈ గొర్రె. ఎప్పుడు క్రిస్మస్కి వచ్చింది. మెరుపులు ఉరుములు అంటారు వీళ్ళని. ఏమంటారండి? తళుక్ తళుక్. ఇప్పుడు ఫస్ట్ ఆదివారం మళ్ళీస్తామే, అప్పుడు తళుక్. ఈస్టర్కి తళుక్కుమని మెరిసిద్ది ఇది ఈ గొర్రె. తళుక్ ఏంటి? మెరుపులు ఉరుములు. ఉరుములు వస్తారు అప్పుడప్పుడు. ఎప్పుడప్పుడు రెండు మూడు నెలల సార్ వచ్చేసి డబడబడబడా సంఘంలోకి వచ్చి ఉరుముతుంటారు. పాస్టర్ గారు, పాస్టర్ గారు సాపేయమంటావా, తొడమంటావా, క్లీన్ చేయమంటావా? మళ్ళీ కనపడరు ఇంక వీళ్ళు. వీళ్ళు ఎవరండి? ఉరుములు. ఉరుముతుంటారు అప్పుడప్పుడు వచ్చి. వాళ్ళు ఏమైనా మెరుపులు తళక్, క్రిస్మస్కి తళక్. ఈ గొర్రె పేరు ఏమైనా పెట్టారంటే గుడ్డి గొర్రె. గుడ్డి గొర్రెలు ఎవరన్నా ఉంటే మీ అందరికీ నిజమైన కళ్ళొచ్చును గాక, ఆత్మీయ కళ్ళొచ్చును గాక. రెండో గొర్రె అడ్డు గొర్రె. చెప్పండి, ఇది భలే డేంజర్ అండి ఈ గొర్రె. ఈ మీ ఊర్లో గొర్రెలు ఉన్నాయా? మా ఊర్లో పల్లెటూరు అండి. ఇటు వెళ్తాం నిజమండి, నిజమండి. గొర్రెలు ఇటు వెళ్తుంటాయి, తక్కమంటే అడ్డం తిరిగిద్దండి గొర్రె. వెళ్ళేదారు వెళ్ళొచ్చు. మాకు షుగర్లు బీపీలు వచ్చినాయి ఎందుకు తెలుసమ్మా? కారకు విశ్వాసులేనమ్మా, మీ ప్రేమేనమ్మా. అర్ధరాత్రులు భోజనం పెడతారమ్మా పన్నెండు గంటలకి. ఒక ముక్క ఇంకో ముక్క మొక్కేసుకోండి. ఇప్పుడు అర్ధరాత్రులు మొక్కేసుకోమంటారు, అందులో పెట్టొచ్చుగా. ఇంకో మొక్కేసుకో, ఇంకో మొక్కేసుకో. మొన్న ఒక ఆమె పెట్టింది మాకు కూర, చికెన్ కూర వండి పెట్టిందండి. చికెన్ కూరలో పాస్టర్ గారులకి తినేట్టుగా ఉండాలా? నేను నోట్లో పెట్టుకుంటే ఇంత కారం, ఎంత ఉప్పేసి పడేసిందండి. అంటే ఏంటి, మీరు తినాలా తినొద్దనా? ఎంత పార్షియాలిటీ అండి పాస్టర్ గారులు అంటే. కొంచెం తినేట్టు ఉండొచ్చుగా. భయంకర కారం, భయంకరమైన ఉప్పు. ఒక మొక్క పెట్టుకుంటే నషాలానికి అంటింది. నేను మేమేం తక్కువ కాదు, నేనే తెలుసా ఆ మొక్కలను తీసి గ్లాసులు గుంజుకొని తినేసా. మీ ప్లాన్లు మీకుంటే మా ప్లాన్లు మాకుండవా? ఈ గొర్రె అడ్డు గొర్రె అండి ఇదే. ఈ గొర్రె ఏం చేసిద్దంటే సంఘంలో ఉండి మెల్లిగా పక్కన గొర్రెని గిల్లిద్ది, మెల్లిగా గిల్లిద్ది. హలో అక్కాయిలు, తలకాయలు పైకెత్తండి అక్కాయిలు, మీరేం అడ్డు గొర్రెలు కాదుగా, పైకెత్తరా మరే. ఇటు చూడండి మరి, ఎందుకు కొంతమంది తలకాయలు తింటున్నారంటే మా గురించి చెప్తున్నాడు అనుకుంటే అనుకుంటున్నాను, నేను అట్ట అనుకుంటున్నా మరి నేను తలకాయలు పైకెత్తు మరి. ఈ గొర్రె పేరండి అడ్డు గొర్రె. మెల్లిగా గిల్లి. ఏంటి మన పాస్టర్ గారు ఏమైనా సూట్లు వేసుకుంటున్నాడు, ఏ సూట్లు వేసుకోకుండా చిరిగిపోయిన సొక్కాలు తిరగమంటావా? ఒకప్పుడు మాకు ఒక ప్యాంటు ఒక చొక్కా వెనకాల చిరిగిపోతే కుట్టుకొని వేసుకున్నాం. అప్పుడేం మట్టలేదే అప్పుడు ముప్పై నలభై ఏళ్ళ క్రితం. ఏంటి మాస్టర్ తెల్ల తెల్ల బట్టలు వేస్తున్నాడు, బూట్లు వేస్తున్నాడు, ప్యాంట్లు వేస్తున్నాడు, కార్లు తిరుగుతున్నాడు, పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టాడు. ఏం గొర్రెండి ఇది? పనికి మనల్ని అడ్డుగొర్రే, ఓ అడ్డుగొర్రే. ఒకప్పుడు మేము పందుల గుడిసెలో ఉన్నాం, తాటేకుల గుడిసెలో. అప్పుడేమనలేదే మరి, దేవుడు దీవించి ఏదో చిన్న ఒక గది ఇచ్చాడు, ఒక చిన్న ఏసీ పెట్టుకున్నాం. ముప్పై నలభై ఏళ్ళ యాభై ఏళ్ళ తర్వాత ఇట్లా కొంచెం రెస్ట్ తీసుకుంటున్నామండి. మరి ఒకప్పుడు డొక్కు సైకిల్ మీద తిరిగాంగా, డొక్కు సైకిల్ మీద తిరిగినప్పుడు ఏమంది గొర్రె? కారు కొన్నప్పుడు ఏంటది ఈ గొర్రె? ఈ గొర్రె ఏం గొర్రె అండి? హలో, తలకాయలు పైకెత్తాను, కదలవాకండి, పుస్తకాలతో మీకేం పని లేదు, బైబిల్తో నాతో పని మీకు ఇటు తిరగనే. ఏమంటది గొర్రె అంటే, మా పాట కారు కొన్నాడు, కారు కొనకుండా సైకిల్ మీద తిరగమంటావా? ఇక నలభై ఏళ్ళు డొక్కు సైకిల్ మా బతుకు. ఏంటి పాస్టర్ గారు ఈ మధ్య సరిగ్గా వాక్యం చెప్పట్లేదు? ఏడ చెప్పేది నీకు వాక్యం? కొంతమంది వస్తారు, అసలు వాళ్ళకి వాక్యమే తెలియదు అంటారు. కొంతమంది ఈ మధ్యకాలం తెర మీద ప్రసంగికులు వచ్చారు. ఈ మధ్య తెర మీద ప్రసంగికులు అంటే భలే ఇష్టం అంట వాళ్ళకి. తెర మీద పాస్టర్ గారు కనపడతాడా మీకు? తెర మీద పాస్టర్ గారు నీ సమస్య అడుగుతాడా? తెర మీద సంఘ కాపరి నీ నెత్తి మీద చెయ్యి ఎత్తి ప్రార్థన చేస్తాడా? అందమన్నా ఒక ఆమె తెర మీద ఆరాధన అండి, తెర మీద ఆరాధన మంచిదేనా, తెర మీద ఆరాధనకి వెళ్తున్నామండి అంది. మా తెర మీద ఆరాధన చెప్పి ఆయన కానుకలు అడుగుతున్నాడు కదా, నువ్వు కూడా ఏం చేస్తావంటే ఐదు వందల రూపాయల నోటిని సెల్ ఫోటో తీసి వాట్సాప్లో పంపించమని చెప్పా. మరి ఆయన తెర మీద వస్తున్నాడుగా, మరి ఆయన టెక్నిక్ ఆయనకుంటే మన టెక్నిక్ మనకు ఉండదా? తెర మీద ఆరాధన వస్తున్నాడు కాబట్టి ఐదు వందల రూపాయల నోటు ఫోటో తీసి వాట్సాప్లో పంపించి, ఇదిగో కానుక తీసుకోండి సార్, మీరు తెర మీద వస్తున్నారు కదా సార్, మేము పంపించాం సార్. ఏం గొర్రెండి ఇది? అడుగుర్రా అడుగుర్రా. హోరి నాయను, ఈ అడ్డుగొర్రెలు ఎలా తయారైన? మా సంఘంలో అమరావతిలో ఒక అడ్డుగొర్రె ఉందండి. ఆదివారం పూట ఈ అడ్డుగొర్రె మా పేరు చెప్పకుండా బతకలేదు. సరే చెప్తే చెప్పింది, ఆ వీధులందరి మీద పడిద్ది. ఆదివారం మందిరానికి వచ్చేటప్పుడు రోడ్డు పక్కన నీళ్ళ ట్యాపులు వస్తుంటాయి కదండి, మున్సిపాలిటీ నీళ్ళ ట్యాపులు, మంచినీళ్ళు వస్తా వస్తా అన్నప్పుడు బిందె తీసుకొచ్చింది. బిందె, ఆ బిందె లైన్లో పెడతారు మా వీధులు. ఆ వత్తా వత్తా ఆమె బిందె కూడా, ఈ పేరు మరియమ్మ, ఈ మరియమ్మ ఆడబెట్టొచ్చింది బిందె లైన్లో. అంటది, ఎసాయి నా బిందె ఏమైనా కదిలిచ్చారా మీకు మూడింది అంటదండి అని వచ్చి బందెల్లో కూర్చొని హల్లెలూయా స్తుతి మహిమ, నా బిందె ఎవరిని తీశారా? హల్లెలూయా స్తుతి నా బిందె ఎవరిని తీశారా? ఇక ఆరాధన లేదు, పాఠం లేదు, వాక్యం లేదు, బిందె ఏంటంటే అయిపోయింది ఆరాధన, కానుకలు పడతాం అయిపోయింది. బయటికి వెళ్ళేసరికి ఆ బిందె ఎవడు తీసేసాడు. బిందె తీసేసరికి గోసి పెట్టి పదో నంబర్ భాష మాట్లాడుతుంది. ఎన్ని నెంబర్ చెప్పండి కొంచెం, ఎన్ని నెంబర్ అమ్మా? పదో నెంబర్ భాష తెలుసమ్మా మీకు? వందాల మీకు తెలియకుండా ఉండటం మంచిదమ్మా. దుంపలు తెగ.
ఇక్కడేంటి మందిరంలో హల్లెలూయా స్తుతి, బయట పదో నెంబరు. ఈ గొర్రె పేరు ఏం పేరండి? సంఘాల్లో భలే ఉంటున్నాయండి ఈ గొర్రె. ఈ మధ్య భలే తగిలి నాకు, అందుకొరకు సబ్జెక్ట్ తయారు చేసే వీటి కోసం. రెండో గొర్రె పేరు ఏం పేరమ్మా? అటు. మూడో గొర్రె పేరు గొడ్డు మోతు గొర్రె అని అండి ఒకసారి. అంటే ఏంటి? మీ విజయవాడలో ఏమంటారు గొడ్డు మోతు గొర్రె? గొడ్డురాలు అంటారు కదండి, గొడ్డు మోతు గొర్రె. మంది నాకు వస్తా ఉంటుంది, ఇదిగో వచ్చేసారు వీళ్ళందరూ ఆడవాళ్ళు, వాళ్ళ వచ్చేస్తా ఉంటారు చక్కగా మందిరాలకు వచ్చేస్తా ఉంటారు. ఆదివారం పది గంటలకు వచ్చేసింది గొర్రె. ఇరవై పాతికేళ్ల నుంచి వస్తుంది గొర్రె. పాస్టర్ గారు వాక్యం చెబుతుంటే వింటా ఉంటుంది, తింటా ఉంటుంది, ఆత్మీయహారం వింటా ఉంటుంది, తింటా ఉంటుంది. ఇంతలా ఊరిపోయింది, ఒక్క పిల్ల కూడా కంది ఈ గొర్రె. ఏం గొర్రె అండి ఇది? గొడ్డు మోతు గొర్రె. వస్తా ఉంటుంది, వింటా ఉంటుంది. అబ్బో మా పాస్టర్ గారు బలి చెప్పాడు, మా మందిరం టాప్ అండి, అబ్బో అబ్బో అంటుంటుంది. కానీ ఒక్క వాళ్ళ భర్తను కూడా కంద, కనీసం వాళ్ళ పిల్లలను కూడా మందిరానికి పట్టురాదు. ఈ గొర్రెని మరి ఏమంటారండి చెప్పండి సార్ మీరు మీరు చెప్పండి, మీరు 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 చెప్పండి, న్యాయం చెప్పండి. ఏట చూస్తున్నారా? ఇంతకాలం నుంచి మందిరానికి వస్తున్నావు కదా, కనీసం నీ భర్తనో నీ భార్యనో. మొన్న ఒక మీటింగ్లో అడిగా, ఏం మా చెల్లెమ్మ మీటింగ్ స్పెషల్ మీటింగ్స్ కదా, మీ అబ్బాయిని తీసుకురాలేదేంటి అడిగితే, మా అబ్బాయి బీటెక్ అండి అంది. మందిరానికి మీటింగ్స్ పట్టురాలేదంటే బీటెక్ అంటామంటే తిక్కల మొహం. మీ అమ్మాయిని ఏంటి మీటింగ్ పట్టురాలేదే ఆదివారం ఆరాధన పట్ట, మా అబ్బాయి ఎంటెక్ అండి. ఏ టెక్ అంట? అంటే టెక్కులు రారా మందిరాలకు? నువ్వు గృహం ప్రారంభించుకునేటప్పుడు, నువ్వు శంకుస్థాపన చేసేటప్పుడు, నీ కుటుంబ జీవితంలో నువ్వు ఇల్లు కట్టుకునేటప్పుడు, ఒక ఒక ఇంపార్టెంట్ వర్క్ స్టార్ట్ చేసుకునేటప్పుడు పాస్టర్ గారిని పాస్టర్ గారిని పిలిచి నువ్వు ప్రారంభించుకోవాలి. అప్పుడు నీకు ఆశీర్వాదం వచ్చింది. ఆయన మీతో చెప్పునది చేయుడు అనేటువంటి అంశం ఏంటో తెలుసు అక్కడ? ఆయన మీతో చెప్పునది చేయండి అన్నది ఎక్కడ? కనాను విందులో. ఏం చేశారు? ద్రాక్షారసం అయిపోయింది. వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఫస్ట్ మరియం దగ్గరికి వెళ్ళారు. మరియం ఏమైనా చేసిందా? చేయలే. అప్పుడు మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్ళారు? యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది మరియమ్మ. అయ్యా నేనేం చేయలేకపోయాను, వాళ్ళు ద్రాక్షారసం అయిపోయిందంట చూడంటే ఏమన్నాడు ఆయన? నాతో నీకేమి, నా సమయం ఇంకా నా సమయం ఇంకా రాలేదన్నాడు. మళ్ళీ పది నిమిషాల్లో అద్భుతం చేశాడు. ఇటు చూడండి, ఒక కామెంటరేటర్ రాశాడు, భలే నచ్చింది నాకు. ఎలా ఎలా రాశాడు తెలుసా ఆయన? ఎట్లా జరిగింది అద్భుతం? ఆరు రాతి బాణల నిండా నీళ్లు నింపేప్పుడంట యేసు ప్రభు అంట ఆరు రాతి బాణల దగ్గరికి వెళ్ళాయంట. ఇలా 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 తొంగి చూశాయంట యేసు ప్రభు ఆరు రాతి బాణల్లో. అప్పుడు ఏమైంది? యేసు ప్రభు నీడ ఆ నీళ్ళల్లో పడింది. యేసు క్రీస్తు ప్రభు నీడ ఆ నీళ్ళలో పడింది. Water became a wine. బా నాన్న తొంగి చూశాడు, నీళ్ళు ఏమైపోయినాయి? మధురం అనండి ఒకసారి, మధురం అనండి. నీళ్ళు ఏమైపోయినాయి? ఎప్పుడు యేసు ప్రభు తొంగి చూసినప్పుడు అనండి.
నీ జీవితంలో కూడా యేసు ప్రభు తొంగి చూస్తే నీ దరిద్రం పోయిద్దమ్మా. తొంగి చూడనివ్వట్లేదమ్మా చాలామంది. యేసయ్యా ఆదివారం వస్తా కానీ నా డబ్బుల విషయంలో అడగబాకయ్యో లెక్కవు, నేను దశంభాగం ఏమయ్యో డబ్బుల విషయంలో లెక్క అడగబాక, తొంగి చూడబాక. దీవిస్తావా? దీవించు, తొంగి చూడు, అప్పుడు అప్పుడు తొంగి చూడు. ఆర్థిక విషయాల్లో తొంగి చూడబాక, నా ఏ డబ్బులు. చాలామంది ఇక్కడే ఫెయిల్ అవుతున్నారు నాన్న. ప్రతి విషయంలో యేసు ప్రభువుని జీవితంలో తొంగి చూడండి అమ్మా. ఆ తొంగి చూడనిస్తే ఏమైంది? నీళ్లు మధురము. నీ జీవితంలో యేసు ప్రభు ఇంకా తొంగి చూడలేదంటే ఎక్కడ కనపడిద్ది అంటే ఇది అన్యాచారాలు. తొమ్మిదో నెంబర్ల కార్లు కొంటారు, లక్కీ నెంబరు, లేకపోతే ఇవన్నీ ఉన్నాయి ఆచారాలు, మూఢనమ్మకాలు, తిథులు, గడియలు, అది ఇల్లు ఓపెన్ చేసేటప్పుడు ఇట్లాంటివన్నీ చేసే వాళ్ళ దగ్గర ఏముంటుందంటేనండి అది ఉండదండి. తొంగి చూడని అవకాశం లేదండి. యేసు ప్రభు ఏం చెప్తే అదే చేయాలి.